సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో రంగారెడ్డి జిల్లా జిన్నారం కాజీపల్లి గ్రామ జేఎస్ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. తమ గ్రామాలు వాయు కాలుష్యం మరియు రసాయన నీటి వల్ల తీవ్రంగా ప్రభావితం అవుతున్నాయని ఆరోపించారు. 15 ఫార్మా కంపెనీలు మరో 15 ఫార్మాస్యూటికల్ కంపెనీల వల్ల తమ ఆరోగ్యం చెడిపోతుందని, తమ పొలాలు వ్యవసాయానికి పనికిరాకుండా పోయాయని ఆవేదన వెళ్లబోసుకున్నారు. అధికారులు పట్టించుకోవడం లేదని వాపోయారు. ప్రభుత్వం వెంటనే ఫార్మా కంపెనీలకు ఫార్మాసిటీకి తరలించాలని డిమాండ్ చేశారు. ఈ విషయంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించాలని కోరారు.
యువకుని ఇక్కడ కాలుష్య పోరాటం మీద JAC తరఫున మేము గత 3 నెలల నుంచి ఈ పోరాటం చేస్తున్నాము. ఈ కాలుష్య రహిత గ్రామంగా తీర్చిదిద్దడానికి మా యువకులందరం కూడా ప్రయత్నం, JAC members మేము అందరం పోరాటం చేస్తున్నాము. కానీ ఈ ఇండస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో కెమికల్ ఇండస్ట్రీస్ గడ్డపోతారంలో కాజీపల్లి గ్రామంలో ఉన్న ఇండస్ట్రీస్ అన్నీ కూడా ఈ కాలుష్య వ్యర్థాలని ఎట్లాంటి కాలుష్య నియంత్రణ చట్టాలను పాటించకుండా వదలడం వల్ల మా ఆరోగ్య భద్రతకి ప్రమాదం ఏర్పడింది. మళ్ళీ వాగులు, కుంటలు, చెరువులు అన్నీ ఖరాబ్ అయిపోయినాయి. ఇక్కడ రెడ్ హ్యాండెడ్గా హెట్రో ల్యాబ్స్ని మొన్న దొరకబట్టినా కానీ పీసీబీకి నిన్న కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పీసీబీ అధికారులు ఇప్పటికీ నిమ్మకు నీరెత్తనట్టు ఎట్లాంటి కూడా చర్యలు తీసుకోలేదు. నిన్నటి నుంచి ఎట్లాంటి ఇక్కడ నుంచి కంపెనీస్ పోయినట్టయితే మా జీవితాలు అందరూ కూడా బాగుంటాయి. ఇక్కడ జీవనోపాధి కోల్పోతున్నారు, ఈవెన్ ఆరోగ్యంగా ఖరాబ్ అవుతున్నారు. మనకు అబార్షన్స్ కానీ, హెయిర్ ఫాలింగ్ కానీ, హెల్త్ సమస్యలు ఎన్నో ఉన్నాయి. ఈ హెల్త్ ఎమర్జెన్సీగా ప్రకటించాలని మీ ఈ సభాముఖంగా సీఎం గారిని కోరుతున్నాము. హెల్త్ ఎమర్జెన్సీ వచ్చినట్టయితే ధర్నా అనేది నిర్వహిస్తున్నాము. ఇంకా మేము ఇళ్లకు ఊర్లలోకి పోయే అవకాశం లేదు. మేము కాలుష్య నియంత్రణ మండలి సనత్ నగర్ ముంగట మేము ధర్నా కార్యక్రమం చేపడతాము. మీరు వారం లోపల మాకు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము. జై కాజీపల్లి బచావ్. కానీ హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించాలి. ఈ గ్రామంలో తగిన నివారణ చర్యలు, ఆరోగ్య నివారణ చర్యలు తీసుకోవాలని మినిస్టర్ గారిని కోరాము. రఘునందన్ గారికి మంచి నీటి వసతి గురించి అప్లికేషన్ పెట్టుకున్నాము. ఆయన సానుకూలంగా పరిశీలించారు. ఆయన తొందరలో దీనికి నీతి ఆయోగ్ పరంగా.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.